నమస్కారం సమర్పయామి. ఆచమ్య అయ్యా ఆచమనం చేయండి బాబు. అలాగా చేపట్టండి ముందు నమస్కారం చేయండి అలాగా.
నమో నమః.
ఓం యస్య నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ
తయోః సంస్మరణాత్వం సాం సర్వతో జననీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యా నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
ఓం సవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసగం సృజామసి.
సమర్పయామి. గోవిందా.
ఉన్నాయి ఉన్నాయి.
బృహస్పతి ప్రసూతాస్తానాముంచన్త్వగం హసః యస్మై కరోతి బ్రాహ్మణస్తగో రాజనుపారయామసి.
ఒకసారి వచ్చారు సార్. సార్ ఒకసారి. హరే సంతోషద్రవః.
Right sir.
నుంచి పిలుస్తున్నారు సార్.
ఏం చేస్తాం, ఒక అరగంట.
అన్నదానాలు ఇరవై ఉన్నాయి. ఫ్లూ రెస్ట్లో ఉన్నారు.
ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రఘురామకృష్ణరాజు గారు, ఆయన చాలా మంచి మాటలు చెప్పారు. నిజానికి ఆయన గొప్ప వక్త, ఆయనకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఆయనకి నాకు ఉన్నటువంటి పరిచయం అది పురస్కరించుకుని వారు ఇది కూడా కారణం అని చెప్పడం అనేది నాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. పెద్దలు రఘురామకృష్ణరాజు గారికి, అదేవిధంగా ముమ్మిడివరం ఎమ్మెల్యే బుచ్చిరాజు గారికి, ముఖ్యంగా ఈ రెస్టారెంట్ని ప్రారంభిస్తున్నటువంటి యువకులు వారిద్దరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందజేస్తూ, ఇవాళ ఒక రైట్ టైంలో పెట్టినటువంటి రైట్ రెస్టారెంట్. ఎందువల్ల అంటున్నానంటే, ఇంకా రాబోయే రోజులన్నీ కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మికంగా కానీ పర్యాటకంగా కానీ చాలా అభివృద్ధి చెందేటువంటి ప్రాంతం ఇది. రెండు వేల ఇరవై ఏడులో మనకి పుష్కరాలు ఉన్నాయి. ఈ లోపులోనే అనేక కార్యక్రమాలు ఇక్కడ ప్రారంభించబోతున్నాం. అద్భుతమైనటువంటి రివర్ ఫ్రంట్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ రెస్టారెంట్ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, క్షత్రియులంటే ఆతిథ్యానికి ఎప్పుడూ కూడా పెద్దపీట వేసేటువంటి వ్యక్తులు. అటువంటి వారు ప్లస్ ఆ పేరు కూడా క్షత్రియ ఫుడ్స్ అని పెట్టారు. కేవలం కమర్షియల్గా భోజనం పెట్టడం కాకుండా అభిమానంతో పెట్టేటువంటి విధంగా ఈ రెస్టారెంట్ అద్భుతంగా ముందుకు వెళుతుందని, ఆ రకమైనటువంటి సరైనటువంటి విధానంలో ఈ రెస్టారెంట్ ముందుకు వెళ్ళాలని, వారు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందడానికి వీలుగా పర్యాటక శాఖ మంత్రిగా నేను కూడా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది పర్యాటకానికి సంబంధించినటువంటి ప్రదేశం, సంపూర్ణంగా సహకరిస్తాననేటువంటి మాటను తెలియజేస్తూ వారు దినదినాభివృద్ధి చెంది పుష్కరాల నాటికి ఒక అద్భుతమైనటువంటి రెస్టారెంట్గా ఇది పరిడి వెళ్ళాలని, దాంతోపాటు రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్లుగా కేవలం ఇక్కడ ఒక చోట మాత్రమే కాకుండా పది చోట్ల ఇంకా రెస్టారెంట్ విస్తరించి వారు సంపూర్ణమైనటువంటి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారికి శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాజమండ్రిలో నూతనంగా క్షత్రియ ఫ్రూట్స్ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. క్షత్రియ ఫుడ్స్ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా హైదరాబాద్ నగరంలో కూడా పెద్ద ఎత్తున ప్రజల యొక్క ఆదరాభిమానాలను పొందినటువంటి సంస్థ. కాకినాడలో రెండు చోట్ల, ఇవాళ రాజమండ్రిలో, హైదరాబాద్ మహానగరంలో, రాబోయేటువంటి రోజుల్లో అన్నవరంలో, తిరుపతిలో, భీమవరంలో పెద్ద ఎత్తున ప్రజలకు అన్ని రకాల అంగులతో చక్కటి ఆహారాన్ని అందించేయాలనేటువంటి ఒక ఆలోచనతో క్షత్రియ ఫుడ్స్ సంస్థ అనేక సంవత్సరాలుగా వ్యాపార కార్యకలాపాలను కొనసాగిస్తూ ఉంది. కాకినాడలో పెద్ద ఎత్తున ప్రజల ఆదరాభిమానాలను పొందింది. ఇవాళ హైదరాబాద్ నగరంలో ఎక్కడికి వెళ్ళినా క్షత్రియ ఫుడ్స్ అనేటువంటి సంస్థ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొంది. ఇవాళ రాజమండ్రిలో, రాజమహేంద్రవరంలో గోదావరి నదీ తీరాన ఏదైతే రివర్ బే అనేటువంటి సంస్థ ఉన్నదో గతంలో, ఆ రివర్ బేలో ఇవాళ క్షత్రియ ఫుడ్స్ తన కార్యకలాపాలను ప్రారంభించింది. ఈ విధంగా రాజమండ్రిలో క్షత్రియ ఫుడ్స్ కార్యకలాపాలను ప్రారంభించడం రాజమండ్రి పుర ప్రజలకు చక్కటి అవకాశంగా నేనైతే భావిస్తూ ఉన్నా. ఒక సాధారణ ధరలతో ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి రుచికరమైనటువంటి ఆహార సదుపాయాలను కలిగించడంలో క్షత్రియ ఫుడ్స్ అనేటువంటి సంస్థకు రాష్ట్ర వ్యాప్తంగా పేరున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. కాబట్టి రాజమండ్రి ప్రజలంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారు, వినియోగించుకోవాలని. అదేవిధంగా క్షత్రియ ఫుడ్స్ కూడా మరి ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాలను తీర్చిదిద్దడంలో చక్కటి పాత్ర పోషించాలి. చక్కటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని ఈ ప్రాంత ప్రజలకు అందించాలి అనేటువంటి విషయాన్ని వారికి చెప్తూ, మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ సంస్థ కార్యకలాపాలు రాష్ట్రంలో మరింత విస్తరించాలి. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజలకు కూడా రాబోయేటువంటి రోజుల్లో అందుబాటులోకి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ సందర్భంగా క్షత్రియ ఫుడ్స్ యొక్క యాజమాన్యాన్ని వారందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. ఈ క్షత్రియ ఫుడ్స్ సంస్థకు సంబంధించినటువంటి వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారు మాకందరికీ కూడా మా కుటుంబంలో సభ్యులు, మా మా బంధువులంతా కూడా సొంత నా చిన్నాన్నగారి కొడుకులు అల్లుళ్ళు కలిపి ఈ వ్యాపార సంస్థ నిర్వహిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
క్షత్రియ ఫుడ్స్ హైదరాబాద్లో ప్రసాద్ ఓ మూడు సంవత్సరాల క్రితం అక్కడ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు నేను కూడా వన్ ఆఫ్ the ముఖ్య అతిథిగా అక్కడికి వెళ్ళి ఆ ప్రారంభోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో చాలా ఫేమస్ రెస్టారెంటు, అన్ని అన్ని రకాల మన గోదావరి రుచులన్నీ కూడా హైదరాబాద్ వాళ్ళు చాలా బాగా అందరూ చెప్పుకుంటూ ఆస్వాదిస్తున్నారు. ఎప్పుడైతే లాస్ట్ వీక్ ప్రసాద్ నాకు ఇలా దుర్గేష్ గారు వస్తున్నారు, రాజమండ్రిలో కూడా రివర్ బేలో మంచి రెస్టారెంట్ పెడుతున్నామంటే, నేను స్పెసిఫిక్గా ఒకటి ప్రసాద్ గురించి, రెండు దుర్గేష్ గారిని నేను ఎప్పుడో పది పన్నెండు సంవత్సరాల క్రితం మా తొలి పరిచయం ఈ ఈ హోటల్లోనే. సో మళ్ళీ దుర్గేష్ గారిని ఆయన ఊర్లో మేము తొలి పరిచయం ఎక్కడైతే అయిందో అప్పటి నుంచి రెగ్యులర్గా టచ్లో ఉన్నాం. ఏదో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా అప్పటి నుంచి నాకు దుర్గేష్ గారు అంటే బలం వలన అభిమానం. ఆయన ఆయన వాక్చాతుర్యం అంటే అంత చక్కగా మాట్లాడతారంటానికి ఎప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటా. సో ఇటు ప్రసాద్ గురించి ముఖ్యంగా మా మిత్రులు దుర్గేష్ గారిని కలిసినట్టు అదే ప్రదేశంలో కలుసుకున్నట్టు ఉంటుందని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. రాబోయే రుచుల్లో గోదావరిలో గోదావరిలో ఆశ్చర్యపోయేలాగా మరింత బాగా రకరకాల గోదావరి రుచులన్నీ ఇక్కడ ప్రవేశపెడతారని, పుష్కరాల నాటికి రాబోయే పుష్కరాల నాటికి వచ్చిన వాళ్ళందరూ, మరి ప్లేస్ సరిపోదేమో, వచ్చిన వాళ్ళందరూ కూడా పుష్కర స్నానంతో పాటు గోదావరి రుచులన్నీ కూడా ఆస్వాదించేలాగా ఉండాలని. గోదావరి రుచులు మనకి ఎన్నో ఉన్నాయి ఇక్కడ. మా రాజుగారి రెస్టారెంట్ ఉంది ఇక్కడ ఎదురుగుండా. ఎన్ని ఉన్నా గోదావరి రుచులు గోదావరి రుచులే. ఎన్ని రెస్టారెంట్లు వచ్చినా కూడా సరైన గోదావరి మన భోజనం పెడితే దానికి ఎల్లప్పుడూ డిమాండ్ మామూలుగా ఉండదు. మరింత అభివృద్ధి చెంది ఇంకొక మూడు నాలుగు మంచి పట్టణాల్లో కూడా క్షత్రియ ఫుడ్స్ వ్యాప్తి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.
Rajamahendravaram river bay ప్రాపర్టీలో ఏదైతే రెస్టారెంట్ క్షత్రియ ఫుడ్స్, ఇది ఫోర్త్ బ్రాంచ్ అని చెప్తా ఉన్నారు మేనేజ్మెంట్ వారు. I wish them good luck. రాబోయేది పుష్కరాలు, పుష్కరాల కల్లా వ్యాపారం అభివృద్ధి చెందాలని, అలాగే ఈ ప్రాపర్టీకి తెలుగుదేశానికి విడదీయని బంధం. ఆనాడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రాపర్టీ అన్నది ఎస్టాబ్లిష్ అయింది, డెవలప్ అయింది, టూరిజం ప్రాధాన్యత ఇచ్చారు. అలాంటి ఒక ఎస్టాబ్లిష్మెంట్లో వీళ్ళు పుష్కరాలను పురస్కరించుకొని రావడం అన్నది మా అందరిపైన కూడా బాధ్యత ఉంది. వ్యాపారం కస్టమర్స్కి అనుగుణంగా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో పలు చోట్ల పేరెన్నికగన్న క్షత్రియ ఫుడ్స్ రాజమండ్రి రావడం, ముఖ్యంగా ఇక్కడ ఈ గోదావరి నది తీరంలో ఒక మంచి ఆహ్లాదకరమైన రీతిలో ఇక్కడ రెస్టారెంట్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ ఈ అంటే మాంసాహార వంటకాలకి బాగా ప్రసిద్ధిగాంచిన క్షత్రియ ఫుడ్స్ రాజమండ్రిలో కూడా రాజమండ్రి ప్రజలకు కూడా మంచి ఆహారాన్ని ఆస- అందిస్తూ ఆ, మంచి అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి రాజమండ్రికి welcome తెలియజేస్తుంది. రా రా నీకు నీకే పిలిచాను.
క్షత్రియ ఫుడ్స్ ఏదైతే రాజమండ్రిలో ప్రారంభిస్తున్నారో ఇది మరి రాజుల యొక్క సాంప్రదాయమే కాకుండా వారి యొక్క గౌరవం, సాంప్రదాయం, రుచులు అన్నీ కూడా ప్రజానీకాన్ని అందరికీ కూడా అందించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా కాకినాడే కాకుండా హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో కూడా అనేక సందర్భాల్లో అతిథుల్ని గౌరవించడానికి అందరూ ఉపయోగించేటువంటి క్షత్రియ ఫుడ్స్ రాజమండ్రిలో కూడా రోజు రోజు దినదినాభివృద్ధి సాధించాలని, వారందరికీ కూడా మంచి జరగాలని, మంచి టేస్ట్ అయినటువంటి సాంప్రదాయకతర ఫుడ్ మరి వారి ద్వారా ప్రజలకు అందించాలని ఆకాంక్షిస్తూ వారికి మంచి వ్యాపార అభివృద్ధి సాధించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇంతకుముందు కాకినాడ ఇవన్నీ చోట్ల ఉన్నాయి కదా, హైదరాబాద్ ఇక్కడ ఎట్లాగా ఉండదు.
రాజమండ్రి ఎప్పుడు పూర్వం నుంచి మా చిన్నప్పటి నుంచి రాజమండ్రి అంటే హోటల్కి ప్రసిద్ధి అండి. భోజన ప్రియులు అవి బాగా ఆస్వాదిస్తారండి ఇక్కడ. మాది కాకినాడలో రెండు రెస్టారెంట్లు ఉన్నాయి, హైదరాబాద్లో మాదాపూర్లో పెట్టామండి. మొత్తం వీళ్ళందరూ మా మా మాకు కస్టమర్లు అండి అందరూ అతిథులు.
అంటే క్షత్రియ ఫుడ్స్ యొక్క ప్రత్యేకతలు ఏంటండి మీ దగ్గరికి వచ్చి?
మాది ఆత మాది రాజుల పూర్వపు భోజనాలండి అన్నీ, పూర్వపు రుచులండి, సాంప్రదాయమైన ఫుడ్ ఉంటుంది, వెరీ ఆథెంటిక్ అనమాట. రా పూర్వం ఉండి కదండి ఎండి ఎండి పండుగ వంకాయ అని, దూపుడు కూర పలావ్ అని, అలా అన్ని రకాల పాత రకాలు అన్నీ ఉంటాయండి.
క్వాలిటీ
ఆవకాయ అన్నం అని, వెల్లుల్లిపాయ రైస్ అని అన్నీ అలా ఉంటాయండి.
తాతలు అమ్మమ్మల రుచులు,
అంటే మీరు రాజమండ్రిలో పెట్టాలన్న దానికి కారణం ఏంటి అసలు?
అదే అంటున్నాను కదా, భోజన ప్రియులు ఇక్కడ మన చిన్నప్పటి నుంచి భోజన ప్రియులు ఎక్కువ అండి ఇక్కడ ఈ ఏరియాలో. గోదావరి రుచులకి అలవాటు పడిన వాళ్ళు ఎక్కువ మంది అన్నమాట. దాని మీద ఇక్కడ అయితే మరి బాగుంటుందనే ఉద్దేశం. మూర్తి గారు కూడా మమ్మల్ని మాకు
అది గోదావరి గట్టును గోదావరి రుచులు చూపించాలన్నది మా కోరిక.
ఇప్పటికి ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయండి? ఇంకా ఎక్కడెక్కడ పెట్టబోతున్నారు?
కాకినాడలో రెండు ఉన్నాయండి. హైదరాబాద్ మాదాపూర్లో ఉందండి ఫైవ్ ఇయర్స్ నుంచి. కాకినాడలో అయితే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉందండి. ఇది ఇప్పుడు ఇది ఓపెన్ చేసాం. Next month Annavaram one resort ఒకటేనండి. తిరుమల పైన సన్నిధానం రెస్టారెంట్ ఒకటి తీసుకున్నాం.
సన్నిధానం
రాజమండ్రి ప్రజలకు మీరు ఇచ్చే పిలుపు ఏంటి మీ క్షత్రియ ఫుడ్స్ ద్వారా?
అదే సాంప్రదాయాన్ని మంచి ఫుడ్ పెడతామండి. ఎలా వాళ్ళు ఎలా కోరుకుంటున్నారో అలా ఆ విధంగా ఇచ్చి బాధ్యత మాదండి.
ధరల విషయంలో ఎలా ఉండబోతుంది?
ధరలు ఫుడ్కి తగ్గ రేటు ఉంటుందండి. తక్కువ సరసమైన ధరలని నేను చెప్పను, ఖచ్చితంగా వాల్యూ ఫర్ మనీ అండి.
క్వాలిటీ.
క్వాలిటీ క్వాలిటీ తగ్గ రేట్ ఉంటుందండి.
ఏమండి, తిరుమలలో N V
ఉండదండి అక్కడ వెజిటేరియన్.
ఎన్వి కదండి, వెజ్ టిఫిన్స్, పెళ్లి భోజనం.
ఇక్కడ కూడా ప్యూర్ వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది.
తిరుమలలో పెళ్లి భోజనం పెడతామండి మనం.
గురించి ఆల్మోస్ట్ ఆల్ మన కోనసీమలో కానీ, కోస్తాలో కానీ, తెలంగాణలో కానీ చాలామందికి సుపరిచితమైన బ్రాండు. మంచి ట్రెడిషనల్ నాన్ వెజ్, వెజ్లో కూడా మంచి వెరైటీస్ అందజేయడం, వాళ్ళ మన్ననలు పొందడం వల్ల చాలామంది కోరిక కూడా రాజమండ్రిలో ఓపెన్ చేయండి అని మాకుండే ఒక అవకాశాన్ని ఇప్పుడు అందిపుచ్చుకున్నాం. సో వాళ్ళ నమ్మకాల్ని, వాళ్ళ రుచులకు తగ్గట్టు మంచి భోజనాన్ని అందించి వాళ్ళకి సంతృప్తికరమైన ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కూడా గోదావరి పక్కన ఇచ్చి వాళ్ళు మంచి వాళ్ళ మన్ననలు పొందాలన్న కోరికతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఆశీస్సులు, సహకారాలు కోరుకుంటున్నాం. Thank you.
రోజు తింటూ ఉండాలి మరి.
రెగ్యులర్గా క్షత్రియ ఫుడ్స్ అంటే చాలా అభినందించదగ్గ అంశం. దూపుడు గొర్రె బిర్యానీ అని చాలా ప్రసిద్ధి. అంటే ఏంటో అర్థం కాదు మనకి. ఆ గొర్రెని ప్రాణం ఉండంగానే, ప్రాణం అంటే చంపి రక్తం బయటికి పోకుండా వండేటువంటి బిర్యానీ ఇది.
మనం తినేవాళ్ళు, వాళ్ళు పెట్టేవాళ్ళు.
మనకి హైదరాబాద్లో క్షత్రియ ఫుడ్స్ అని పెట్టారు. మూడు గంటల వరకు ఖాళీ ఉండదు రాత్రి. అలాగే ధర్మవరం, మన ఈస్ట్ గోదావరిలో ధర్మవరంలో చాలామంది క్షత్రియాస్ ఇది చేయడం, కాకినాడలో క్షత్రియ ఫుడ్స్ని ఫేమస్గా పెట్టడం. ఆ మధ్యకాలంలో రాజుగారు అంటున్నారు, నేను నెతుక్కుని, అంటే చిన్నప్పుడు నేను రాజుల దగ్గర పెరిగాను, డెబ్బై ఎనిమిదిలో కాలేజీ చదువుతున్నప్పుడు రోజు రొయ్యల బిర్యానీ తినేవాడిని. అట్లా ఎక్కడ క్షత్రియ పలావ్, రొయ్యలు పలావ్ పులావ్ అనేవారు.
రొయ్యలు పొలావ్ అది.
ఆ విధంగా మన రాజమండ్రి ఆర్టీసీ ప్రక్కన కూడా ఎవరో పెట్టారు క్షత్రియ ఈ బిర్యానీ, దూపుడు గొర్రె బిర్యానీ. దాని దగ్గర కూడా వెళ్ళి టేస్ట్ చేసి చాలా బాగా చేస్తున్నారని అన్నాను. ఈ మధ్యన అది హైదరాబాద్ వెళ్ళిపోయారని తెలిసింది. కానీ ఈ ప్రాంతంలో వర్మగారు ఆల్రెడీ నాతో డిస్కస్ చేశారు ఈ విషయం గురించి. భీమవరం దగ్గర వెంప అని ఉంటుంది. ఆ వెంప రాజుగారు భీమవరంలో ఈ బిర్యానీ చేయడం బాగా ప్రసిద్ధి. దీంతోపాటు మనకు అనేక రకాలు, మనకు ఆల్రెడీ రాజమండ్రిలో శ్రీకన్య వారి ఫుడ్స్ అందరికీ కూడా పరిచయమే. వారు విశాఖపట్నం వెళ్ళారు, హైదరాబాద్ వెళ్ళారు. చాలా పెద్ద ఎత్తున రాజమండ్రిలో రాజుల బిర్యానీ అని కాకుండా శ్రీకన్య బిర్యానీ, శ్రీకన్యలో కర్డ్ రైస్ కానీ, శ్రీకన్యలో స్టఫ్ ఐటమ్స్ కానీ చాలా ప్రసిద్ధి. రాజుగారు ఇప్పుడే కలిశారు, చాలా సంతోషం. మరొక హోటల్ రావడం, వారి కూడా రాజమండ్రిలో రెండు మూడు బ్రాంచ్లు ఉండడం, మనకి మన మినిస్టర్ గారు చెప్పినట్లుగా ఈ ప్రాంతంలో ఈ టూరిజం స్పాట్లో వారు ఇక్కడ వచ్చి నిర్ణయం తీసుకుని ఆవకాయ టిఫిన్ అని ఉండేది, అందులో బయట ఇక్కడ లోపల రెండు ప్రాంతాల్లో ఈ స్టాల్స్ను ఓపెన్ చేయడం రాజమండ్రిలో ప్రజలకి రుచులు ఆహ్వానించదగ్గ రుచుల్ని అందిస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.